మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. లక్ష్మి మిత్ర దగ్గరికి ఆటోలో బయలుదేరి వెళ్తూ ఉంటుంది. అసలు మిత్ర గారు ఇంట్లో గొడవ పడి గెస్ట్ హౌస్కి వచ్చి తాగడం ఏంటి, అసలు ఏం జరుగుతోంది, ఇంకా నేను మిత్ర గారికి దూరంగా ఉండి మిత్రగారి కంటపడకుండా ఉండి తప్పు చేస్తున్నానా, ఇప్పుడు నేను మిత్రగారి కంటపడటమే మంచిదా అని లక్ష్మి రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. అయితే అర్జున్ కూడా లక్ష్మి ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. లక్ష్మి, నిన్ను ఇలా ఫాలో అవటం తప్పే, కానీ నువ్వు ఐదేండ్ల నుంచి నా దగ్గర ఉంటున్నావు, మన మధ్య ఉన్న అనుబంధానికి నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి నేను ఇలా ఫాలో అవక తప్పటం లేదు. నీకు ఏదైనా సమస్య ఉంటే తీర్చాల్సింది నేనే కదా, ఆ బాధ్యత నాదే కదా అని అర్జున్ మనసులో అనుకుంటూ లక్ష్మి ఆటోని ఫాలో అవుతూ ఉంటాడు. ఓ చోట వివేక్ వెయిట్ చేస్తూ ఉంటే వెంటనే లక్ష్మి, వివేక్ ఏంటి మీ అన్నయ్య ఇంట్లో గొడవ పడి వచ్చి ఇలా తాగుతున్నాడంటే నువ్వు ఆపాలి కదా అని లక్ష్మి అంటుంది. అసలు అన్నయ్య నా మాట వింటే కదా వదినా నేను చెప్పటానికి అని వివేక్ అంటే, అసలు ఏం జరిగింది, ఏం గొడవ పడ్డాడు అని లక్ష్మి అంటుంది. ఏమో వదినా, ఏదో మాట మాట పెరిగిందనుకుంటా, అన్నయ్య బయటికి వచ్చేలోపు నేను అన్నయ్యకి ఎదురు వచ్చాను, నాకు పూర్తిగా విషయం కూడా తెలీదు, ఎంత వద్దని చెప్తున్నా కూడా గంట సేపటి నుంచి ఆగకుండా తాగుతూనే ఉన్నాడు వదినా అని వివేక్ చెప్తుంటే అప్పుడే అర్జున్ వీళ్ళ ఇద్దరూ మాట్లాడుకుంటున్నది దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు. అసలు లక్ష్మి వివేక్ని ఎందుకు కలిసింది, వీళ్ళిద్దరూ ముందే ఒకరికి ఒకరు తెలుసా, ఏం జరుగుతోంది అని అర్జున్ ఆలోచిస్తూ ఉంటాడు. లక్ష్మికి మిత్ర కుటుంబానికి మధ్య ఉన్న సంబంధం ఏంటి, ఇదేనా లక్ష్మి మన దగ్గర దాస్తున్నది, అసలు లక్ష్మి రాగానే అన్నీ తెలుసుకోవాలి అని అర్జున్ అనుకుంటూ కారులో బయలుదేరి వెళ్ళిపోతాడు. తరువాత మనీషా మిత్రకి ఫోన్ కాల్ చేస్తూ ఉంటుంది. అయితే తాగుతున్న మిత్ర మనీషా ఫోన్ని లిఫ్ట్ చేయకుండా మాటి మాటికి కట్ చేస్తూ ఉంటాడు. ఏంటి మిత్ర, నేను ఫోన్ చేస్తుంటే నువ్వు అవాయిడ్ చేస్తున్నావా, నువ్వు ఫోన్ తీయటం లేదా, ఒక్కోసారి నీ మీద అతిగా ప్రేమ కూడా చూపించటం వేస్ట్ అనిపిస్తుంది, నేను నువ్వేమైపోయావో అన్న ప్రేమతో నేను కాల్ చేస్తూ ఉంటే నువ్వు కట్ చేస్తావా అని మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూనే ఉంటుంది. మూడు నాలుగు సార్లు మనీషా ఫోన్ చేస్తూ ఉండటంతో ఇక చివరిసారిగా మిత్ర ఫోన్ని లిఫ్ట్ చేసి హలో ఏంటి అని అనడంతో, మిత్ర ఏమైపోయావు, ఎక్కడ ఉన్నావు అని మనీషా ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ఏమైపోతే ఏంటి, ఎక్కడికి వెళ్తే ఏంటి అని మిత్ర అంటే, ఏంటి మిత్ర అలా మాట్లాడుతున్నావు, ఇంట్లో గొడవపడి వెళ్ళావు, నువ్వు ఎక్కడ ఉన్నావో క్షేమంగా ఉన్నావో లేదో నేను తెలుసుకోవాలి కదా అని మనీష అంటుంది. నేను క్షేమంగానే ఉన్నా, నాకేమీ కాలేదు అని మిత్ర మత్తుతో మాట్లాడుతూ ఉంటే, ఏంటి మిత్ర తాగుతున్నావా అని మనీష అంటుంది. చూడు, నేను తాగుతానో ఏం చేసుకుంటానో, నేను ఇంకా నీ మెల్లో తాళి కట్టలేదు, నువ్వు ఇంకా నా భార్యవి కాలేదు, నేను తాగితే ఎందుకు తాగావు అని ప్రశ్నించే అధికారం అస్సలు నీకు లేదు అని మిత్ర అంటాడు. అది కాదు మిత్ర, నీ ఆరోగ్యం ఏమైపోతుంది, నువ్వు క్షేమంగా ఉండాలి కదా అని, అందుకే నా బాధంతా కూడా అని మనీష అంటుంది. చూడు, నేను గెస్ట్ హౌస్లో క్షేమంగా ఉన్నాను, తాగుతూ చాలా బాగున్నాను, నా ఎంజాయ్మెంట్ నేను చేసుకుంటున్నాను, కాబట్టి నీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చేసింది కదా, ఇక ఫోన్ పెట్టేసేయ్ అని మిత్ర అంటాడు. అది కాదు మిత్ర అని మనీష అంటే, నువ్వు పెట్టకపోతే సరే నేనే పెట్టేస్తాను కదా అని మిత్రనే ఫోన్ కట్ చేస్తాడు.
అప్పుడే దేవయాని మనీష దగ్గరికి వచ్చి ఇవన్నీ వింటూ ఉంటుంది. ఫోన్ పెట్టేగానే ఏంటి మనీష, మిత్ర తాగుతున్నాడా అని అంటే, అవునాంటీ గెస్ట్ హౌస్లో తప్ప తాగుతున్నాడు, అసలు నేనేం చెప్తున్నా కూడా అసలు వినిపించుకోవటం లేదు అని మనీష అంటుంది. ఈ మధ్య మిత్రలో చాలా మార్పులు వచ్చాయి మనీష అని అంటే, అవునాంటీ ఆ మార్పులు మన మంచికో లేకపోతే ఇంకా ఏమేం చేస్తాయో నాకు అర్థం కావటం లేదు. అమ్మ నాన్నతో గొడవపడి ఆ కోపాన్ని అంతా కూడా తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఆడ తీర్చుకుంటున్నాడు. పదండి ఆంటీ మనం వెంటనే గెస్ట్ హౌస్కి వెళ్దాం అని అంటే, ఇప్పుడా అసలే మిత్ర తాగున్నాడు, ఇప్పుడు వెళ్ళటం కరెక్ట్ కాదు అని దేవయాని అంటే, లేదా ఆంటీ నాకు నచ్చినట్లుగా మిత్రని మలుచుకోవటానికి, మిత్రకు నాకు మధ్య ప్రేమ కుదరడానికి ఇదే మంచి సమయం, పదండి ఆంటీ మిత్ర ఉన్న గెస్ట్ హౌస్కి వెళ్దాం అని బయలుదేరి వెళ్తూ ఉంటారు. అప్పుడే మిత్ర రే వివేక్ రే వివేక్ అని పిలుస్తూ ఉండటంతో వదిన అన్నయ్య పిలుస్తున్నాడు అని రెండోదిన వెళ్దామని వివేక్ అంటాడు. లక్ష్మి కిటికీలో నుంచి మిత్రని చూస్తూ ఉంటుంది. ఏంటన్నయ్యా అంటూ వివేక్ అక్కడికి రావటంతో లక్కీకి స్కూల్ వదిలే టైం అయింది, నేను వెళ్ళి లక్కీని తీసుకువస్తాను అని మిత్ర తూలుతూ నిలబడడం కూడా సరిగ్గా నిలబడలేక మాట్లాడుతూ ఉంటాడు. అన్నయ్య ఈ పరిస్థితిలో నువ్వు వెళ్ళి లక్కీని తీసుకురావటం ఏంటి, నువ్వు వెళ్ళలేవన్నయ్యా, నేను వెళ్తాను కదా అని వివేక్ అంటాడు. లేదురా, నువ్వు వెళ్ళేలోపు టైం దాటిపోతుంది, లక్కీ సమయానికి వెళ్ళకపోతే చాలా బాధపడుతుంది, కాబట్టి నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా నేనే వెళ్ళి తీసుకువస్తాను అని మిత్ర పడిపోతూ ఉంటాడు. అన్నయ్య నేనున్నాను కదా, నేను సమయంలోపే వెళ్ళి లక్కీని తీసుకువస్తాను, నువ్వు పడుకో అన్నయ్య అని వివేక్ మిత్రని సోఫాలో పడుకోబెట్టి నేరుగా లక్ష్మి దగ్గరికి వస్తూ ఉంటాడు. లక్ష్మి కిటికీలో నుంచి చూస్తూ లక్కీని మిత్రగారు ఇంత ప్రేమగా అపురూపంగా చూసుకుంటున్నారా, సొంత బిడ్డ అయినా జున్నుకి చెందవలసిన ప్రేమంతా కూడా లక్కీకి చెందుతోంది. ఏ తల్లి కన్న బిడ్డో తెలియదు కానీ లక్కీ చాలా అదృష్టవంతురాలు అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. వదిన నేను లక్కీని స్కూల్ నుంచి తీసుకురావాలి, అన్నయ్యని నువ్వే చూసుకోవాలి అని వివేక్ అంటే, నేనా నేనెలా చూసుకుంటానని లక్ష్మి అంటుంది. లేదు వదిన, ఇప్పుడు నేను వెళ్ళకపోతే ఆ పరిస్థితుల్లోనే అన్నయ్య వెళ్ళేలా ఉన్నారు, అలా వెళ్ళటం మంచిది కాదు కదా, కాబట్టి నేను వచ్చే వరకు నువ్వే ఇక్కడ ఉంది చూసుకో వదిన చూసుకో అని వివేక్ వెళ్ళిపోతాడు. మిత్ర మత్తుగా నిద్రపోతూ ఉంటే అప్పుడే లక్ష్మి మిత్ర దగ్గరికి వచ్చి మిత్ర బుగ్గపై చెయ్యి వేసేసి, మిత్ర గారు మీరు ఎలా ఉండేవారు ఎలా అయిపోయారు, నేను మిమ్మల్ని వదిలి వెళ్ళింది మన కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉండాలని, అత్తయ్య గారిని కాపాడాలని నేను నిందల్ని మోస్తూ ఉంటే ఆ నిందలే ఇప్పుడు మీ జీవితాన్ని ఇలా ముక్కలు చేస్తున్నాయని నాకు అర్థమవుతుంది మిత్ర గారు అని లక్ష్మి చెంపల్ని తాకుతూ చాలా ప్రేమగా మిత్ర వైపు చూసుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటుంది. మీకు అన్యాయం చేయాలని నేను వెళ్ళిపోలేదు మిత్ర గారు, నన్ను మీరు ఒక ద్రోహిగా చూస్తున్నారు కదా, ఇలా నిందల్ని మోస్తున్నా కూడా మీకు నేను ద్రోహిగానే కనిపిస్తున్నాను, అంతేలేండి, మీకు నిజం తెలియదు కదా అని లక్ష్మి బాధపడుతూ మిత్రని చూసుకుంటూ ఉంటే అప్పుడే మనీషా దేవయాని కారు ఆపుకొని లోపలికి వస్తూ ఉంటారు. మనీషా దేవయాని లోపలికి వస్తూ ఉంటే లక్ష్మి కిటికీలో నుంచి ముందుగానే చూసేసి మిత్ర దగ్గర నుంచి పక్కకు వెళ్ళి చాటుగా దాక్కుని వాళ్ళని గమనిస్తూ ఉంటుంది. నేరుగా మనీషా మిత్ర దగ్గరికి వచ్చి మిత్ర లే మిత్ర లే మిత్ర అని చెంపలు పట్టుకొని తడుముతూ పిలుస్తూ ఉంటుంది. మనీషా ఫుల్లు లేపేశాడు, నువ్వు ఎంత పిలిచినా ఇక మిత్ర లేవడు అని దేవయాని అంటుంటే, మనీష చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏంటి మనీష, మిత్ర ఇలా తాగి పడిపోతే నీ ముఖంలో ఇంత వెలుగు కనిపిస్తోంది అని దేవయాని అంటే, ఇదే కదా ఆంటీ నాకు కావాల్సింది. ఇప్పుడు మిత్ర ఇంతలా తాగటానికి కారణం ఏంటి? లక్ష్మి మీద ఉన్న ద్వేషం, అసహ్యమే కారణం కదా. మిత్ర ఇలాగే ఎప్పుడు లక్ష్మిని అసహించుకుంటూ ఉండాలి, అదే కదా నాకు ప్లస్ పాయింట్ అయ్యేది. అప్పుడు మిత్ర నా మెల్లో తాళి కడతాడు. ఇంకో వారం రోజుల్లో వివేక్ పెళ్లి ఉంది కదా, అప్పుడు మిత్రని ఏదో ఒకటి చేసి నేను మిత్ర చేత నా మెల్లో తాళి కట్టించుకుంటాను. నా ప్లానే వేరు కదా ఆంటీ అని మనీష చెప్తుంటే లక్ష్మి ఇదంతా చాటుగా వింటూ ఉంటుంది. అంటే ఇంకో వారం రోజుల్లో మిత్రగారి చేత మనీష తాళి కట్టించుకోబోతుందా? అసలు మనీష ప్లాన్ ఏంటి అని లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత వసుంధర జున్నుని ఒళ్ళో పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటే జున్ను నిద్రపోతూ ఉంటాడు. అప్పుడే అర్జున్ అక్కడికి వచ్చి, జున్ను అప్పుడే నిద్రపోయాడమ్మా అని అంటే, అవునరా, కానీ వాళ్ళ అమ్మని కలవరించి కలవరించి మరీ పడుకున్నాడు అని లక్ష్మి ఏమో ఇంకా రాలేదని వసుంధర చెప్తుంది. లక్ష్మి మనకు తెలియకుండా చాలా పెద్ద రాజకార్యాలే చేస్తుందమ్మా. తన గతం గురించి ఈరోజు ఖచ్చితంగా నేను అడిగి తెలుసుకోవాల్సిందే. మన దగ్గర ఏమో చెప్పకుండా చాలా విషయాలు దాచిపెడుతోంది అని లక్ష్మి రానివ్వు, ఈరోజు గతం గురించి ఖచ్చితంగా చెప్పాల్సిందే అని జున్నుని తీసుకొని బెడ్రూమ్లో పడుకోబెట్టి అర్జున్ వస్తూ ఉంటే ఇక లక్ష్మి బాధపడుతూ ఇంటికి వస్తుంది. మిత్ర శాశ్వతంగా నా మొగుడైపోతాడు ఆంటీ, ఏదో ఒకటి చేసి నేను తాళి కట్టించుకుంటాను అన్న మనీష మాటల్ని పదే పదే తలుచుకుంటూ లక్ష్మి బాధపడుతూ లోపలికి రాగానే, అమ్మ లక్ష్మి వచ్చావా అని వసుంధర అంటే, జున్ను నిద్రపోయాడా ఆంటీ అని లక్ష్మి అంటుంది. కానీ నిన్ను కలవరించి కలవరించి నిద్రపోయాడమ్మా, జున్నుకి నువ్వు ప్రేమ అందివ్వటం తక్కువ చేయకూడదు అని వసుంధర చెప్తుంటే అప్పుడే అర్జున్ అక్కడికి వచ్చి, లక్ష్మికి అభిమానంగా మాట్లాడే వాళ్లతో మాట్లాడే టైం తీరిక ఎక్కడ ఉందమ్మా అని అనడంతో లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నువ్వు రహస్యంగా అందరినీ కలవటాలు అయిపోయాయా, మాట్లాడాలు అయిపోయాయా, నీ గతం గురించి చెప్పమంటే చెప్పవు అని అర్జున్ అంటే, చూడండి అర్జున్ గారు, మీరు నన్ను ఏదో అడగాలని అనుకుంటున్నారు, ఏదో సూటిగా అడిగేయండి అని లక్ష్మి అంటుంది. నువ్వు చెప్పాల్సినవి చాలా ఉన్నాయి లక్ష్మి, నీ గతానికి సంబంధించినవి చెప్పమని నేను చాలాసార్లు అడిగాను, కానీ నువ్వు ఏదీ చెప్పటం లేదు, దాచి పెడుతూనే ఉన్నావు. నువ్వు అందరికీ దూరంగా ఉంటున్నావు. అసలు బుర్కాలో తిరగాల్సిన అవసరం ఏముంది? రహస్యంగా వివేక్ని కలవాల్సిన అవసరం ఏముంది? ఓ నువ్వు అందరికీ కనపడకూడదని అనుకుంటున్నావే, ఆ రోజు పార్టీలో కూడా ఎవరికి కనపడకుండా దాక్కున్నావే, ఎందుకు మిత్ర కంటికి కనిపిస్తావనా? ఫాదర్స్ డే రోజు నువ్వు ఎవరికంట పడకుండా ఎందుకు దాక్కున్నావు? ఓ నందన్ కుటుంబ కంట పడతావనే అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉండటంతో లక్ష్మి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వివేక్ని రహస్యంగా కలుసుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది? మిత్రకు నీకు మధ్య ఉన్న సంబంధం ఏంటి? చెప్పు లక్ష్మి, చెప్పు, నాకు సమాధానాలు చెప్పు అని అర్జున్ ప్రశ్నించటంతో మిత్రగారు నా భర్త అని లక్ష్మి గట్టిగా అర్చేస్తూ నిజం చెప్పేయటంతో వసుంధర అర్జున్ షాకింగ్గా చూస్తూ ఉంటారు. మిత్ర నీ భర్తనా అని అర్జున్ షాకింగ్గా ప్రశ్నిస్తూ ఉంటే, అగ్ని సాక్షిగా నా మెల్లో తాళి కట్టిన భర్త మిత్రగారు, మా మధ్య ఉన్నది భార్యాభర్తల సంబంధం అని లక్ష్మి చెప్తూ ఉండటంతో ఇద్దరు షాకింగ్గా చూస్తూ వింటూ ఉంటారు.